హలో అండి, welcome to Cool Tarot Talks. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో పేరు పేరున కూడా మీ అందరి మనసుల్లో ఎవరైతే రీడింగ్ చూస్తున్నారో, ఎవరైతే రీడింగ్కి కనెక్ట్ అయ్యి నాకు కామెంట్ చేస్తున్నారో వారందరికీ కూడా వారి మనసులో ఏదైతే కోరికలు ఉన్నాయో, మీ మనసులో ఏదైతే తీరాలి అని మీరు కోరుకుంటున్నారో వాటన్నిటినీ కూడా మీ తరపు నుంచి నేనైతే యూనివర్స్కి కన్వే చేస్తున్నానండి. యూనివర్స్ అయితే మీకు చక్కగా మీరు కోరుకున్న విధంగా మీ ఎమోషన్ కనెక్షన్స్ కానీ, మీ యొక్క ఏదైతే ప్యాషన్ ఉందో, ఏదైతే వర్క్ రిలేటెడ్గా కానీ, జాబ్ రిలేటెడ్గా కానీ, కెరియర్ పరంగా కానీ ఏదైతే మీ కోరికలు ఉన్నాయో ఆ విషయస్ అన్నిటినీ కూడా తొందరలోనే ఫుల్ఫిల్ చేస్తుంది. సో బిలీవ్ చేయండి, నమ్మండి, నమ్మకమే ఇక్కడ మిమ్మల్ని నడిపిస్తుంది. సో మీ తరపు నుంచి నేనైతే అందరి కోరికలను కూడా యూనివర్స్ అయితే కన్వే చేయడం జరుగుతుందండి. యూనివర్స్ కరెక్ట్గా మీకు కావాల్సిన టైంకి మీకు ఏది కావాలో అదన్నీ అందిస్తుంది. నా ఛానల్ని ఫాలో అవుతున్న నా సబ్స్క్రైబర్స్కి, నా ఛానల్ని చూస్తున్న రోజు వ్యూవర్స్కి అందరికీ కూడా ఒక మంచి జరగాలని నేనైతే యూనివర్స్ని కోరుకుంటున్నాను. రెగ్యులర్గా నా ప్రేయర్లో మీ గురించి, అందరి గురించి, మీరు ఎవరైతే విషెస్ పెడుతున్నారో, ఎవరైతే మేము మా హస్బెండ్కి దూరంగా ఉంటున్నాము, లేకపోతే జాబ్ రావట్లేదు, ఇట్లా ఎవరైతే పెయిన్స్ని చెప్తున్నారో వాళ్ళందరికీ కూడా తొందరలోనే మీవన్నీ కూడా హీల్ అవుతాయి, మీ ప్రాబ్లమ్స్ అన్నీ సార్ట్ అవుట్ అవుతాయి. చక్కగా మీరు కోరుకునే విధంగా హ్యాపీగా అయితే ఉండగలుగుతారు. సో మనమందరం కూడా యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకుందామండి. Gratitude, gratitude, gratitude universe, gratitude. So ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. రీడింగ్ అయితే ఇది timeless and general reading. So మీకు కనుక రెజినేట్ అయితే మీరు కంటిన్యూ చేయండి. మీకు కనుక రెజినేట్ అవ్వట్లేదు అంటే ఈ రీడింగ్ మీకోసం కాదు అనేది అయితే మీరు అర్థం చేసుకోండి. సో 50-60% కంటే ఎక్కువ రెజినేట్, అంతకంటే ఎక్కువ అయితే ఇంకా ఎగ్జాక్ట్లీ మీదే రీడింగ్ అనుకోండి. సో రీడింగ్ మాకు రెజినేట్ అవ్వకపోయినా పర్వాలేదు, మేము చూస్తాము అని అనుకున్న వాళ్ళు తప్పకుండా చూడండి. ఒక సిస్టర్ ఎవరో పెట్టారు జాబు, అది వారికి రావాల్సిన మనీ ఏదో వచ్చింది అని చెప్పి కామెంట్ చేశారు. నా చేత రీడింగ్ చేయించుకున్న వాళ్ళు కామెంట్లో మీరు కూడా వెళ్ళి చూడొచ్చు. కామెంట్ని అయితే నేను మన రీడింగ్లో నేను స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టడం జరుగుతుంది. సో చూడండి. ఎందుకు చెప్తున్నానంటే మీ అందరికి కూడా ఈ మంచి విషయాన్ని షేర్ చేయాలని ఆమె కోరుకుంటున్నారు. సో ఆమె విల్లింగ్తోనే నేను ఇదైతే నేను చేయడం అయితే పెట్టడం అయితే జరుగుతుంది. ఆమె పెట్టమన్నారు కాబట్టి విత్ పర్మిషనే నేను పెడుతున్నాను. సో ఈ మంచి విషయాన్ని మీ అందరికీ షేర్ చేయడం వల్ల మీ లైఫ్లో కూడా ఏదో ఒక మంచి అనేది జరుగుతుంది అనేది యూనివర్స్ ఫిలాసఫీ. కాబట్టి మంచి విషయాల్ని మనం తెలుసుకుందాం, అవి విందాం, మంచి విందాం, మంచి చేద్దాం అందరికీ, మనకి కూడా మంచి జరుగుతుంది. సో ఇప్పుడైతే మనం రీడింగ్లోకి వెళ్ళిపోదామండి. రీడింగ్ మాకు రెజినేట్ అవుతుందా కానీ నాకు కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you so much అండి. మీ అందరివి కూడా నేను తరవుగా చదువుతున్నాను, రిప్లైస్ అయితే ఇవ్వలేకపోతున్నాను.
సో దానికైతే సారీ అండి. కానీ తొందరలోనే ఎందుకంత బిజీ ఉంటారు, ఎందుకంత ఎప్పుడు రిప్లైస్ ఇవ్వలేరా అట్లా అని మీరు ఏమైనా అనుకుంటున్నారేమో. సో నేను నా ఆ షెడ్యూల్ ఏదైతే ఉందో డైలీ అవి కూడా చెప్తాను. సో మీకే అర్థమవుతుంది ఎందుకు బిజీగా ఉంటాము అనేది. గివ్ అవే గురించి అడుగుతున్నారు. గివ్ అవే కన్ఫర్మ్గా నాకు ఖాళీ లేక నేను దాని గురించి చేయలేకపోతున్నానండి. చేస్తాను, ఇది నేను చెప్పాను కదా, తప్పకుండా నేను ఎవరెవరైతే కామెంట్స్ చేస్తున్నారో వాళ్ళందరి నేమ్స్ నేను తీసి నేను మీ అందరిలో ఒకరిని సెలెక్ట్ చేసి తప్పకుండా చెప్తానండి. ఈ మంత్ కూడా గివ్ అవే కంటిన్యూ చేస్తాను. ఒకేసారి అన్నీ కూడా రివీల్ చేస్తాను. ఒకవేళ టైం దొరకకపోతే ఈ మంత్కి, అంటే లాస్ట్ మంత్ దానికి ఈ మంత్ చేయాలి కదా, టైం దొరకకపోతే ఆ రెండు కలిపి ఒక్కసారి నేను నేమ్స్ అయితే అనౌన్స్ చేస్తాను. సో అట్లా మీరు ఏం టెన్షన్ పడకండి. నేనైతే గివ్ అవేలో ఎవరి నేమ్ వస్తే వాళ్ళ నేమ్ని నేను ఛానల్లోనే నేను అనౌన్స్ చేస్తానండి. సో రీడింగ్లో ఏమొస్తుంది ఏంటి అనేది చూద్దామండి. యూనివర్స్ ఒక రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే చూసే వారందరికీ కూడా అందించండి యూనివర్స్. వారి కెరియర్ పరంగా ఉన్న ఆన్సర్స్ క్వశ్చన్స్ కానీ, లేదా వారి కెరియర్ పరంగా ఏదైనా తెలుసుకోవాలనుకుంటున్నా ఎట్లాంటి చేంజెస్ వస్తున్నాయి చూసే వారి లైఫ్లో emotional connections wise, career wise ఎట్లాంటి చేంజెస్ వస్తున్నాయి అనేది రీడింగ్ ద్వారా తెలియచేయండి universe. Knight of Pentacles, Temperance, మీకు ఇంకా కార్డ్స్ కనిపించట్లేదు అని చెప్పి నాకు ఎవరో మెసేజ్ చేశారండి. సో టెన్షన్ పడకండి. నేను కార్డ్స్ కనిపించట్లేదు అంటే ఆల్రెడీ నేను జాగ్రత్తగానే పెడుతున్నాను. The Empress, bottom of the deck the Empress. So చూద్దామండి రీడింగ్ ఎట్లా వస్తుంది ఏంటి అనేది. కొంచెం వెయిట్ చేయండి. ఇప్పుడు కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను. మీకు కనిపించేలాగే మ్యాక్సిమం మీకు ఎట్లా కనిపిస్తున్నాయో అట్లనే నేను పెట్టడానికి ట్రై చేస్తున్నాను. ఓకేనా అండి? కనిపిస్తున్నాయా? Knight of Pentacles, Temperance, King of Swords and Ace of Wands and Three of Cups, Seven of Pentacles and the Chariot.
I don't want be alone అంట. అంటే bottom of the deck I don't want be alone అంటే మీ పర్సన్ ఎలోన్గా ఉండాలని అయితే అనుకోవట్లేదంట. మీరు ఇంకెట్లా ఉన్నాయి, అసలు ఏం చేంజెస్ వస్తున్నాయి, యూనివర్స్ మీ లైఫ్లో ఏం చేంజ్ ఇవ్వబోతుందో చూద్దాం. ఫస్ట్ వచ్చి I am blocked. ఇక్కడ మీ లైఫ్ గురించి మాట్లాడుకుందామండి. అంటే మీరు ఏదో ఒక విషయంలో బ్లాక్ అయ్యారు. అది కెరియర్ పరంగా అయినా అయి ఉండొచ్చు, ఎమోషనల్ వైజ్ అయినా అయి ఉండొచ్చు. అంటే కెరియర్ పరంగా ఎట్లా అక్క అని అడుగుతారు. కెరియర్ పరంగా అంటే మీ కెరియర్లో మీకు ఏదో ఒక ఎయిమ్, ఏదో ఒక గోల్ ఉంటుంది, దాన్ని సాధించాలి మీరు ఇప్పుడు. అంటే ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలనో, లేకపోతే పలానా అంత శాలరీని సంపాదించుకోవాలనో, ఇట్లా ఏదో ఒకటి మీకు ఎయిమ్ అనేది ఉంది. సో దాని గురించే మీరు ఆలోచిస్తున్నారు, దాని గురించి మీరు ట్రై చేస్తున్నారు, అది మీకు కావాలి ఇప్పుడు, అట్లాంటి ఆలోచనతో మీరు ఉన్నారు. So I'm blocked. ఇంకా ఇక్కడ నైట్ ఆఫ్ పెంటికల్స్. సో మనం కెరియర్ వైజ్ మాట్లాడుకున్నాం కాబట్టి నైట్ ఆఫ్ పెంటికల్స్ ఎట్లా అంటే ఒక సోల్జర్ ఎట్లా అయితే వాళ్ళ ఎయిమ్ వాళ్ళ గోల్ కోసం వెళ్తారో అట్లానే మీరు కూడా మీ మనీ సంపాదన కోసం మీరు ఏదైతే ఎర్న్ చేయాలి అని కోరుకుంటున్నారో దానికోసం మీరు ఒక సోల్జర్ లాగా వెళ్ళడం అయితే జరుగుతుంది అనేది ఇక్కడ తెలుస్తుంది. సో రీడింగ్లో మనకి యూనివర్స్ ఇచ్చే డివైన్ మెసేజెస్ ఎట్లా ఉన్నాయంటే మీరు బ్లాక్ అయ్యారంట మీ ఎయిమ్ మీద. సో మీ ఎయిమ్ కోసం మీరు ముందుకు వెళ్ళబోతున్నారు, దాంట్లో అసలు ఎలాంటి డౌటు లేదు. ఇక్కడ చూస్తున్నారా, Knight of Pentacles and I'm blocked అని వచ్చింది. సో రెండిటికి మ్యాచింగ్ ఎట్లా ఉంది, మీరు బ్లాక్ అయిన సిచ్యువేషన్ కోసం మీరు వెతుక్కుంటూ వెళ్తున్నారు. ఎక్కడ నేను బ్లాక్ అయ్యానో అక్కడే నేను దాన్ని సంపాదించుకోవాలి అన్నట్టు మీ ఆలోచన అయితే ఉంది. సో ఇంకా రిలేషన్షిప్ వైజ్ చూసుకున్నట్లయితే రిలేషన్షిప్లో మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ రిలేషన్షిప్లో మీరు బ్లాక్ అయి ఉన్నారంట. అంటే ఇంకా రిలేషన్షిప్ నుంచి మీరు బయటకు రాలేకపోతున్నారు. ఆ ఆలోచన నుంచి కానీ, ఆ థాట్స్ నుంచి కానీ, ఆ వేలోను ఏదైతే మీరు ఆ ఎమోషనల్ కనెక్షన్స్కి ఎడిక్ట్ అయిపోయారో దానిలో నుంచి మీరు బయటికి రాలేకపోతున్నారు. అక్కడ ఎట్లా ఉన్నారంటే ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎంత స్ట్రగల్ ఫేస్ చేసినా, ఎంత మీరు చాలా చాలా ఇబ్బంది పడుతున్నా, మీరు ఒక సోల్జర్ లాగా ఆ పెయిన్ అంతా తట్టుకొని మీరు మీ యొక్క ఏదైతే ఎమోషనల్ కనెక్షన్స్ ఉన్నాయో వాటిని స్ట్రాంగ్ చేసుకోవడానికి, వాటిని సాధించడానికి మీరు ముందుకు వెళ్తున్నారు అనేది ఇక్కడ యూనివర్స్ ఇస్తున్న డివైన్ మెసేజెస్. సో యూనివర్స్ కూడా మీకు ఆ విషయంలో హెల్ప్ చేస్తుంది. కాబట్టి ఈ డివైన్ మెసేజెస్ రూపంలో మీ యొక్క స్ట్రాంగ్ విల్లింగ్ని చూపించడం అయితే జరుగుతుంది. సో ఇంకా టెంపరెన్స్. సో ఇట్లా ఎలా ఉందంటే ప్రతి విషయాన్ని కూడా మీరు బ్యాలెన్స్ చేసుకోవాలని చూస్తున్నారు. అంటే ఎంత ఎమోషనల్ కనెక్షన్స్ ఉన్నా, ఎంత మీకు పెయిన్ ఉన్నా, ఎంత హ్యాపీనెస్ ఉన్నా, అంటే పెయిన్ ఉంటుంది, హ్యాపీనెస్ ఉంటుంది ఏంటి అని రెండు అనుకుంటారు. సమ్టైమ్స్ రోజంతా ఒక పెయిన్ని క్యారీ చేయం, కొంతవరకు మీ పాస్ట్ మూమెంట్స్ని అన్నిటినీ గుర్తు చేసుకుని హ్యాపీనెస్ ఉంటుంది. మీరు బ్లాక్ అయిపోయారో వాటిని గుర్తు చేసుకుని మీరు పెయిన్ కూడా ఫీల్ అవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ రెండింటి మధ్య మీకు ఎట్లా ఉంటుందంటే అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకుంటూ నేను ముందుకు వెళ్ళాలి, నేను తప్పనిసరిగా ఈ విషయంలో నేను బ్యాలెన్స్డ్గా ఉండాలి, ఇట్లా ఆలోచన అయితే మీకు ఉంటుంది. సో మీరు ఏదైతే ఎమోషనల్ కనెక్షన్స్ని పట్టుకొని ఉన్నారో అవి love, this love is crazy. అంటే మీరు నమ్మిన ఆ లవ్, ఆ ఎమోషనల్ కనెక్షన్, ఆ ఏదైతే ఆ హార్ట్ సోల్మేట్ అనుకుంటున్నారో ఆ విషయంలో మీరు దాన్ని క్రేజీగా ఫీల్ అవుతున్నారు. ఆ ఫీల్స్ అన్నింటినీ కూడా క్రేజీగా ఫీల్ అవుతున్నారు. అంటే బాధ ఉంది, పెయిన్ ఉంది, ఇవన్నీ ఉన్నా కూడా అది కొంచెం మీకు క్రేజీ, అంటే అది మీకు సపరేట్ ఒక హ్యాపీనెస్ అనే దాన్ని ఇస్తుంది ఆ బాధలో కూడా. సో అది చాలా క్రేజీగా అనిపిస్తుందని యూనివర్స్ చెప్తుంది. సో యూనివర్స్ నుంచి వచ్చే మెసేజెస్ మీ మైండ్లో ఇట్లాంటి ఆలోచనలన్నీ ఉన్నాయి. లవ్ is crazy మీకు అట్లా అనిపిస్తుంది. అన్నీ బ్యాలెన్స్ చేస్తూ ఉంటారు, బ్యాలెన్స్ చెయ్యాలని చూస్తారు. బ్యాలెన్సింగ్ క్యారెక్టరే మీది. అంటే ప్రతి విషయాన్ని కూడా తొందరపడరు. తొందరపడకుండా ప్రతి దాన్ని కూడా ఓర్పుతో కొత్తగా ఏదైనా చెయ్యాలి, ఓర్పుతో ముందుకెళ్ళాలి, ఇట్లా పేషెన్స్ ఎక్కువగా మీరు మెయింటైన్ చేస్తూ ఉండడం, ఇట్లాంటివి అయితే చేయగలుగుతారు. This love is crazy అని చెప్తుంది యూనివర్స్ అయితే. మీ మనసులో అట్లాంటి ఆలోచన ఉందని. I can't handle your love. Me person అయితే మీరు ఏదైతే మీరు డెసిషన్స్ తీసుకుంటున్నారో ఆ డెసిషన్స్కి వాళ్ళు ఒక్కొక్కసారి బాబోయ్ ఇంత ప్రేమ ఉందా మా మీద, ఇట్లాంటి చూపిస్తున్నారు, so I can't handle your love అన్నట్టు వాళ్ళ సిచ్యువేషన్స్ అయితే ఉంటాయి. ఎందుకంటే వాళ్ళంత ఎమోషనల్గా మీరు కనెక్ట్ అవుతుంటే, మీరు వాళ్ళ మీద అన్ని డిపెండ్స్ పెట్టుకుంటూ ఉంటే వాళ్ళకి భయం వేస్తుంది ఒక్కొక్కసారి. మేము ఇంత లవ్ చూపించలేకపోతున్నామేమో, మేము ఇంత హ్యాండిల్ చేయలేకపోతున్నామేమో అన్నట్లు సిచ్యువేషన్స్ అయితే ఉంటాయి అనేది ఇక్కడ తెలుస్తుంది రీడింగ్లో. సో అట్లా మీ పర్సన్ థాట్స్ అయితే ఆ విధంగా ఉంటాయి అనేది అయితే తెలుస్తుంది. ఇక ఏదైతే మీరు డెసిషన్స్ తీసుకున్నారో ఆ డెసిషన్స్ మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి. ఆ డెసిషన్స్ మీదే మీరు ముందుకెళ్ళాలి. ఏదైనా కింగ్ ఆఫ్ స్వార్డ్ ఎనర్జీ అంటే ఒక స్వార్డ్ ఎనర్జీలో ఉన్నప్పటికీ కూడా కింగ్ లాగా, అంటే ప్రతి విషయంలో ఎంత పెయిన్ ఉన్నా, ఎంత బాధ ఉన్నా, ఎంత స్ట్రక్ ఎనర్జీలో ఉన్నా కూడా మీరు మీ డెసిషన్స్ విషయంలో చాలా స్ట్రాంగ్గా ఉంటారు. అదే కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కెరియర్లో మీరు ఏది చెయ్యాలనుకుంటున్నారో ఆ విషయంలో ఆల్రెడీ నేను ముందే చెప్పాను. మీ కెరియర్ పరంగా ఒక సోల్జర్ లాగా మీరు ఏది కావాలనుకుంటారో దానికోసం ముందుకు స్టెప్ బై స్టెప్ వెళ్తూ ఉంటారు. అట్లనే ప్రతి విషయాన్ని కూడా బ్యాలెన్స్ చేసుకుంటారు. అంటే కష్టం వచ్చినా సుఖం వచ్చినా ప్రతి దాన్ని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్తారు. అదేవిధంగా కింగ్ ఆఫ్ స్వార్డ్ ఎనర్జీ ఎట్లా అంటే ప్రతి దాన్ని కూడా మీరు ఎంత పెయిన్ అంటే మీరు అనుకుంటారు సక్సెస్ కావాలి, మీరు అనుకుంటారు మంచిగా నేను ఇప్పుడు సెటిల్ అవ్వాలి, నాకు మంచిగా కెరియర్లో నేను బాగా సంపాదించుకోవాలి, లేకపోతే నాకు ఇష్టమైన ప్రొఫెషన్లో నేను ఉండాలి, ఇట్లా అని మీరు ముందుకు వెళ్తుంటారు. ఆ దాంట్లో అన్ని పువ్వులే పరిచేసి ఉండవు కదండి, అప్పుడప్పుడు ముళ్ళులు కూడా ఉంటాయి. అంటే మీరు అనుకునే దాన్ని, మీరు అనుకున్న ఎయిమ్ని రీచ్ అవ్వడానికి మీరు వెళ్ళాల్సిన జర్నీలో కొన్ని స్ట్రగల్స్ కూడా మీరు ఫేస్ చేస్తూ ఉంటారు. ఆ స్ట్రగల్స్ని ఫేస్ చేస్తున్నప్పుడు కూడా మీరు ఏంటంటే స్ట్రాంగ్ స్ట్రెంగ్త్తో మీరు ముందుకు వెళ్తారు. అట్లా ఉంటుంది మీ ఆలోచన అనేది యూనివర్స్ చెప్తుంది. సో యూనివర్స్ ఏ మెసేజెస్ ఇచ్చినా అవన్నీ కూడా మీ థాట్స్, మీ ఆలోచనలు, అంతేకాకుండా యూనివర్స్ మీకు ఏ విధంగా హెల్ప్ చేస్తుంది అనేది ఇందులో మిస్ అయి ఉంటుంది. సో మీరు రీడింగ్స్ వింటున్నారంటే అందుకే నేను చెప్తాను, ఫస్ట్ నుంచి రీడింగ్ని తరోగా వినండి, స్కిప్ చేయకుండా వినండి, రీడింగ్ని చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఎవరికైతే రీడింగ్ కావాలి అనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే, ఎందుకంటే రీడింగ్లో ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ మన ఫ్యూచర్లో జరగబోతుంది. సో ఆ టైంని మనం చక్కగా క్యాల్కులేట్ చేసుకొని యూజ్ చేసుకుని దాన్ని ఏంటంటే మిస్యూజ్ చేసుకోకుండా మనం ప్రతి దాన్ని కూడా యూటిలైజ్ చేసుకోవాలి అనేది ఇక్కడ మెయిన్ ఎయిమ్. సో ప్రతి దాన్ని కూడా మీరు అందుకోవాలి. అందుకోవాలంటే మీరు అలర్ట్గా ఉండాలి. ఆ సమయం వచ్చినప్పుడు మీరు ప్రతి విషయాన్ని ఈరోజు కష్టం వస్తుందని ఆల్రెడీ మనకు తెలుసు, సో దీంట్లో పెయిన్ ఉంటుందని ఆల్రెడీ మనకు తెలుసు, యూనివర్స్ చెప్తుంది. సో ఆ పెయిన్ని మనం తట్టుకునేలాగా, సో ఆ విధంగా మీ ఆలోచనలు అలా ఉంటాయి కాబట్టి మీరు దాన్ని కంటిన్యూ చేయాలి. అలాంటి స్ట్రాంగ్ డెసిషన్స్తో ఉంటారు. అదే రిలేషన్షిప్లో కూడా అలానే ఉంటారు, కెరియర్లో కూడా అలానే ఉంటారు. సో యూనివర్స్ ఇస్తున్న మెసేజెస్ అది, మీకు లైఫ్లో ఇట్లాంటి చేంజెస్ రాబోతున్నాయి, ఈ విధంగా మీరు మీ బిహేవియర్ అయితే ఉండబోతుంది, మీరు ఈ విధంగా ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు, ఇట్లాంటివి అన్నీ కూడా మీరు చేయగలుగుతారు అనేది అయితే యూనివర్స్ నుంచి వచ్చేస్తున్న డివైన్ మెసేజెస్. సో చూద్దాం ఇక్కడ. I need to figure myself out. మీరు ఏదైతే మీ పర్సన్ ఎలా అనుకుంటున్నారంటే ఏదైతే వాళ్ళలో ఉందో మీలో మీలో ఏదైతే కేపబిలిటీ కానీ, ఏదైతే మీలో ఒక స్కిల్ కానీ, మీలో ఏదైతే స్పెషల్ క్వాలిటీ కానీ ఏదైతే ఉందో దాన్ని బయటకు తీయాలి. దాన్ని బయటకు తీసి నన్ను నేను బయటకి ప్రూవ్ చేసుకోవాలి అనే ఆలోచనతో మీరు ఉంటారు. అదే విధంగా చూసారా, ఇక్కడ మీకు కనిపిస్తుందో లేదో ఏస్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ. అంటే కెమెరాని నేను చాలా క్లోజ్గా పెడుతున్నాను కానీ కొన్ని కొన్ని మిస్ అయిపోతుంటాయి. ఎందుకంటే అన్ని కార్డ్స్ని చూపించాలంటే అవ్వట్లేదు, కెమెరా క్యాచ్ చేయట్లేదు. సో అందుకని సారీ ఫర్ that issue. మీకు మీరు కొంచెం దాన్ని అడ్జస్ట్ చేసుకోండి, నేను ఇలా చూపిస్తాను పోనీ ఈసారి నుంచి. ఏస్ ఆఫ్ వాండ్స్ అంటే నేను ఇక్కడ ఏదైతే ఈ కార్డ్స్ కానీ ఈ కార్డ్స్ కానీ నేను చూసి ఏది తీసినవి కాదండి, మీరు అది ముందు తెలుసుకోండి. యూనివర్స్ నుంచి వచ్చేస్తున్న మెసేజెస్ మీకు ఇవన్నీ కూడా. ఏస్ ఆఫ్ వాండ్స్ అంటే మీరు ఏదైతే మీరు ప్యాషన్ అనుకుంటున్నారో, మీకు ఏది కావాలనుకుంటున్నారో, మీరు ఏదైతే వర్క్ రిలేటెడ్గా కానీ కెరియర్ రిలేటెడ్గా కానీ ఏది కావాలనుకుంటున్నారో దాన్ని పొందడం కోసం మీరు చాలా ఫస్ట్ నుంచి వస్తుంది. అది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మీ డెసిషన్ చాలా స్ట్రాంగ్గా ఉంటే మీరు వెళ్ళడం అట్లనే అవి సాధించడం కూడా అట్లనే జరుగుతుంది. సో ఆ విధంగా మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. ఏస్ ఆఫ్ వాండ్స్ అంటే మీరు కోరుకున్నది మీరు పొందగలుగుతారు. దానికి యూనివర్స్ మీకు సపోర్ట్ అనేది ఇస్తుంది. ఈ రెండింటికి ఎట్లా మ్యాచ్ అవుతుంది? నేనేమైనా పెట్టలేను ఇన్ని కార్డ్స్లో, నేను అసలు ఏ కార్డ్ కూడా నేను చదవను. అక్కడ ఏ కార్డు వస్తే ఆ కార్డు నేను పెట్టేస్తాను, తిరిగేసి తిరిగేసి ఉంటాయి అన్ని కార్డ్స్. చూసారా, I need to figure myself out. మీరు ఏదైతే అనుకుంటున్నారో నన్ను నేను ప్రూవ్ చేసుకుని నన్ను నేను నిరూపించుకోవాలి అనేది ఏస్ ఆఫ్ వాండ్స్ మీరు సాధిస్తారు. మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకునే విషయంలో అది ఎమోషనల్ కనెక్షన్స్ అయినా అయి ఉండొచ్చు, కెరియర్ అయినా అయి ఉండొచ్చు, జాబ్ రిలేటెడ్గా ఏదైనా మీకు ఏది ఎందులో మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నారో అందులో మీరు సక్సెస్ఫుల్గా మీరు అనుకున్నది సాధిస్తారు అనేది యూనివర్స్ చెప్తుంది, ఇక్కడ నేను కాదు. నెక్స్ట్ చూసారా, మీ కార్డు ఏమొచ్చింది? నేనే చూడలేదు కార్డ్స్. The way I have treated you was wrong. చూసారా, మీ పార్ట్నర్ ఎవరైతే ఇక్కడ రిలేషన్షిప్లో మాట్లాడుకుందాం, మీరు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రియలైజ్ అవుతారట, నేను నిన్ను ఏదైతే వేలో ట్రీట్ చేశానో అది నేను ట్రీట్ చేసే విధానం అంటే నిన్ను నీ పట్ల ప్రవర్తించే విధానం ఏదైతే ఉందో అది చాలా చాలా రాంగ్ అని వాళ్ళు రియలైజ్ అవుతారు. ఇక్కడ చూసారా, త్రీ ఆఫ్ కప్స్ ఎనర్జీ అంటే సెలబ్రేషన్స్ జరుగుతాయి, రీయూనియన్స్ జరుగుతాయి, ఏదో ఒక విషయంలో మీకు హ్యాపీ మూమెంట్స్ అనేది ఉంటుంది. వాళ్ళు ఎప్పుడైతే రియలైజ్ అయ్యారో అప్పుడే మీకు హ్యాపీనెస్. ఈ కార్డ్స్ ఏమి అసలు అన్ని యూనివర్స్ మీకు ఎంత రిలేటెడ్గా one by one one by one రిలేటెడ్గా ఎంత బాగా ఇస్తుందో మీరే అర్థం చేసుకోండి. సో అట్లాంటి హ్యాపీ మూమెంట్స్ని మీరు ఎంజాయ్ చేయబోతున్నారు. ఎమోషనల్ కనెక్షన్ వైజ్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఇప్పుడు మీరు ప్రొఫెషనల్గా అంటే ఓకే, మీరు ఏదైతే మీరు కెరియర్ పరంగా జాబ్ రిలేటెడ్గా ఏదైతే నేను చూడాలి అనుకుంటున్నారో ఆ వాటిలో చూద్దాం. మీరు ఏదైతే వెళ్తున్నారో ఆ దారిలో మిమ్మల్ని ఎవరైతే మీ మనసును బాధ పెట్టారో, లేదా మీరు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఎవరితోనైనా కూడా హార్ష్గా మాట్లాడవచ్చు. అంటే ఎందుకంటే మీ ఫ్రస్ట్రేషన్స్ అట్లా ఉంటాయి. మీరు ఒక ఎయిమ్ పెట్టుకొని మీరు ముందుకు వెళ్ళాలి అని మీరు అనుకుంటున్నారు. ఆ వేలో మీకు ఎట్లా ఉంటుందంటే కొన్ని కొన్నిసార్లు మీకు ఇష్టమైన వాళ్ళ మనసును కూడా బాధ పెట్టేస్తూ ఉండొచ్చు. వాళ్ళకి టైం ఇవ్వకుండా, వాళ్ళకి ఏదైనా వాళ్ళు అడుగుతుంటే ఇప్పుడు కాదు, నా ఎయిమ్ ఉంది, నేను నా కాళ్ళ మీద నేను నిలబడాలి, లేకపోతే నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి, ఇవన్నీ జరిగాకే ఆలోచిద్దాం, ఇట్లాంటివన్నీ చెప్పి మీరు కొంతవరకు మిస్టేక్స్ అనేవి చేసి ఉండొచ్చు. అంటే ఎమోషనల్ కనెక్షన్స్ వైజ్ ఇక్కడ వాళ్ళు మీకు కూడా కనెక్ట్ అవుతుంది. అంటే ఎవరు కెరియర్ని చూసుకుంటారో వాళ్ళు కూడా ఎమోషనల్ కనెక్షన్స్ ఉంటాయి. సో దాన్ని కూడా కనెక్ట్ అవుతుంది. సో అట్లాంటి సిచ్యువేషన్స్లో మీరే రియలైజ్ అవుతారు. ఎట్లా అంటే అయ్యో నేను బిహేవ్ చేసిన ఈ ట్రీట్ చేసిన విధానం రాంగ్, నేను వాళ్ళకి కాస్త టైం ఇవ్వాల్సింది, లేకపోతే నేను వాళ్ళతో మంచిగా మాట్లాడి ఉండాల్సింది అన్నట్లు మాట్లాడి మీ తప్పును తెలుసుకొని చక్కగా రియూనియన్స్ అంటే ఎవరైతే ఫ్రెండ్స్ ఉంటారో, మీతో కొలీగ్స్ ఉంటారో, మీతో ఎవరైతే మీ నుంచి పెయిన్ ఫీల్ అయ్యారని అనుకుంటున్నారో వాళ్ళతో మళ్ళీ మీరు చక్కగా ఫ్రెండ్లీ నేచర్తో ఒక హ్యాపీ మూమెంట్ని మీరు ఏదైతే సాధిస్తారో మీరు చక్కగా సక్సెస్ అయితే సాధిస్తారు. సాధించిన దాంతో ఒక హ్యాపీ మూమెంట్ని అయితే సెలబ్రేట్ చేసుకుంటారు అనేది ఇక్కడ కనిపిస్తుంది అనుకుంటున్నాను. మీకు సెలబ్రేట్ చేసుకుంటారు అనేది యూనివర్స్ నుంచి వచ్చే మెసేజెస్ అయితే. సో చూసారు కదా, ఇక్కడ చూసారా, Seven of Pentacles and painful memories. ఇంకా మీరు సక్సెస్ని సాధించినప్పుడు మీరు మీ చేతికి ఏదైతే ఇక్కడ కెరియర్లో మాట్లాడుకుంటున్నాం, సక్సెస్ సాధించేటప్పుడు మీ చేతికి ఏదైతే మనీ కానీ, మనీ రిలేటెడ్గా కానీ, లేకపోతే ఒక అప్రిషియేషన్ అంటే ఎవరి అందరి ద్వారా గుర్తింపు కానీ, ఇవన్నీ పొందడానికి మీరు రెడీగా ఉంటారు. సో ఇట్లాంటి సిచ్యువేషన్స్లో మీరు ఏం గుర్తు చేసుకుంటారంటే పెయిన్ఫుల్ ఏవైతే పాస్ట్లో మీకు పెయిన్స్ జరిగినాయో, అవమానాలు జరిగినాయో, ఇక్కడ ఎలా అంటే కెరియర్లో ఒక పీక్ స్టేజ్కి వెళ్ళాలనుకుంటే, ఒక మంచి స్టేజ్కి వెళ్ళాలనుకుంటే 10 మంది వేసే రాళ్ళని అన్నింటినీ తట్టుకోవాలి. అదే ఇక్కడ మనకి యూనివర్స్ చెప్తుంది. సో మీ లైఫ్లో కూడా ఇట్లాంటి సిచ్యువేషన్స్ రన్ అవుతున్నాయి. No, don't lose your patience అని చెప్తుంది యూనివర్స్. అంటే don't lose your hopes అంటే మీ మీద మీ నమ్మకాన్ని మీరు వదిలేసుకోకండి, మీ పేషెన్సీని మీరు వదులుకోకండి. కన్ఫర్మ్గా మీరు సక్సెస్ అయితే సాధిస్తారు. ఆ టైంలో మీరు హ్యాపీ మూమెంట్స్ని ఎంత ఎంజాయ్ చేస్తారో, ఇక్కడ హ్యాపీ మూమెంట్స్ని చూపించాను, హ్యాపీ మూమెంట్స్ని ఎంత అయితే ఎంజాయ్ చేస్తారో అట్లనే పాస్ట్లో ఏదైతే పెయిన్స్ ఉన్నాయో ఆ పెయిన్ఫుల్ మెమరీస్ని కూడా మీరు రీకలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. అంటే మనకు జరిగే విషయాల్లో మనం మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఆ రెండింటిని కూడా మనం ఒక్కొక్క రోజు రీకలెక్ట్ చేసుకుంటాం. ఇది అందరి లైఫ్లో జరుగుతుందని అనుకుంటున్నాను. ఎస్పెషల్లీ నా లైఫ్లో జరుగుతుంది, మీకు కూడా అలాగే జరుగుతుందని. ఏంటంటే నా లైఫ్లో జరుగుతుంది అంటే ఏంట ఇలా చెప్తున్నారు అని అనుకోవచ్చు. హ్యూమన్ బీయింగ్స్గా ఉన్న ప్రతి ఒక్కరికి మనకి మంచి ఏదో చెడేదో అన్నీ తెలుస్తుంది. సో మానవులం కాబట్టి మనం ప్రతి దానికి కూడా రియాక్ట్ అవుతాం, మంచికి రియాక్ట్ అవుతాం, చెడుకి రియాక్ట్ అవుతాం. సో అట్లాంటప్పుడు మనం ఒక స్టేజ్కి వెళ్ళి ఒంటరిగా కూర్చున్నప్పుడు కానీ, లేకపోతే ఒక స్టేజ్కి వెళ్ళి మనం మంచిగా సెటిల్ అవుతున్నప్పుడు కానీ, మన బ్యాడ్ థింగ్స్ని గుడ్ థింగ్స్ని అన్నిటినీ కూడా మనం మనకి జరిగిన issues, bad issues, good issues అన్నిటినీ కూడా మనం రీకలెక్ట్ చేసుకుంటాం. మీకు గనక ఇట్లా జరుగుతూ ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి, ఎందుకంటే ఇది నా ఫీలింగ్ అయినా మీకు కూడా ఉంటుందని నేనైతే అందరికీ ఉంటుందనే నేను తెలుసుకుంటాను. నా ఎక్స్పీరియన్స్లో నాకు అందరినీ కూర్చోబెట్టి మాట్లాడించడం కానీ ఇట్లాంటివి అయితే నాకు చాలా నేను చేస్తూ ఉంటాను యాక్టివిటీస్. ఒకసారి నేను మిగతా విషయాలను గురించి కూడా పర్సనల్ మ్యాటర్స్ కూడా తర్వాత ఏదో ఒక వీడియోలో నేను చెప్తాను. సో అప్పుడు మీకు అర్థమవుతుంది. సో మీరు ఈ ఇన్సిడెంట్స్ ఇట్లా మీరు పాస్ట్లో ఇలా అవమానపడ్డాను, లేకపోతే ఇట్లాంటి పెయిన్ వచ్చింది, లేకపోతే ఇట్లా నేను ఎంత చేసినా నా వర్క్కి గుర్తింపు రాలేదు, ఇట్లా మీరు ఏమైనా ఫీల్ అయితే నాకు కామెంట్లో తెలియచేయండి, తప్పకుండా తెలియచేయాలి మరి. సో ఇట్లా పెయిన్ఫుల్ మెమరీస్ అన్ని అంటే ఎప్పుడు మీరు సక్సెస్ఫుల్గా అన్నీ అయిపోయి మీరు కూర్చుని రిలాక్స్ అయ్యి ఇంకా మీరు ఏదైతే ఉందో ఆ సక్సెస్ని ఎంజాయ్ చేద్దాం అనుకునే టైంలో మీరు ఇవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటారు అనేది యూనివర్స్ చెప్తుంది. సో ఇది కెరియర్ పరంగా చూసాం. ఇప్పుడు ఎమోషనల్ కనెక్షన్స్ చూద్దాం. ఎమోషనల్ కనెక్షన్స్లో కూడా మీకు నేను ఇక్కడ ఇదే చూపించాను. రీయూనియన్స్, సెలబ్రేషన్ మూమెంట్స్, మీకు ఎవరైతే మిమ్మల్ని వద్దనుకొని వెళ్ళిపోయారో వాళ్ళు వాళ్ళ తప్పు తెలుసుకొని, అరే మేము బిహేవ్ చేస్తున్నదే రాంగ్ సైడ్, మేము మాట్లాడిన విధానమే కరెక్ట్ కాదు, లేకపోతే మేము ప్రవర్తించే విధానం వాళ్ళతో కరెక్ట్ కాదు అని ఎవరైతే రియలైజ్ అవుతారో వాళ్ళు చక్కగా దీంట్లో రియూనియన్స్ జరుగుతాయి. జరిగినప్పుడు మీరు అలోన్గా ఉన్న టైంలో పెయిన్ఫుల్ మెమరీస్ ఏమైతే ఉన్నాయో అవన్నీ మీరు హ్యాపీ మూమెంట్స్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నప్పుడు ఇంకా చక్కగా లైఫ్ ఉండాలి అని కోరుకుంటూ, ఆ రోజు అలా జరిగింది అయినా నేను తట్టుకున్నాను, లేకపోతే ఈ రోజు ఇలా జరిగింది, లేదా ఆ రోజు నా వల్ల కూడా ఈ మిస్టేక్ జరిగింది, ఇట్లా ఏవైతే మెమరీస్ ఉంటాయో వాటన్నిటిని కూడా రీకలెక్ట్ చేసుకుంటారట. అది యూనివర్స్ చెప్తుంది. సో మీరు ఇవన్నీ చేస్తారు ఇన్ ఫ్యూచర్లో ఒక 2-3 డేస్ మీకు ఈ చేంజెస్ అన్నీ, ఈ వండర్ఫుల్ చేంజెస్ అన్నీ మీ లైఫ్లో రాబోతున్నాయి అనేది మీరు గుర్తించండి. సో the chariot ఇదేమొచ్చింది, I'm scared of rejection. So the chariot ఎట్లా అంటే మీరు ఒక స్పెసిఫిక్ పర్సన్గా మారుతారు, మీరు ఒక కేపబుల్ పర్సన్గా మారుతారు. అది రిలేషన్షిప్ ఎమోషనల్ కనెక్షన్స్లో అయితే మీరు స్ట్రాంగ్, ఎందుకంటే ఇవన్నిటిని తట్టుకున్నాక మీకు లాస్ట్ యూనివర్స్ ఏంటిస్తుంది, స్ట్రాంగ్గా మీరు మారుతారు. ఏ డెసిషన్ అయినా మీరు అలోన్గా ఒంటరిగానైనా డెసిషన్ మంచిగా తీసుకోగలుగుతారు. మీరు ఒక వారియర్, మీరు ఒక మంచి ఫైటర్. అట్లా మీరు ఒక ఏదైతే హైయెస్ట్ పీక్ స్టేజ్ ఉంటుందో అట్లా మీరు ఒక మంచి స్టేబుల్ పర్సన్గా, మంచి ఒక వెల్ సెటిల్డ్ పర్సన్గా, అంటే సెటిల్డ్ అంటే మెచ్యూరిటీ లెవెల్స్లో ఒక మంచి డెసిషన్స్ మేకర్గా అట్లా ఉండగలుగుతారు అనేది యూనివర్స్ చెప్తుంది. సో మీరు ఆ టైం అట్లా ఉంటారు. కానీ ఎమోషనల్ కనెక్షన్స్లోనే మనం మాట్లాడుతాం, I'm scared of rejection. మీకు మళ్ళీ భయం ఉంటుంది, మా పార్ట్నర్ మమ్మల్ని ఏ టైంలోనైనా రిజెక్ట్ చేసేస్తారేమో, ఈ రిజెక్షన్కి నేను తట్టుకోలేను, ఈ రిలేషన్షిప్కి నేను ఎడిక్ట్ అయిపోయాను అనే మీలో ఆ ఫీల్ అయితే ఉంటుంది అనేది యూనివర్స్ చెప్తుంది. సో ఇప్పుడు కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కెరియర్లో కూడా ఇవన్నీ పెయిన్ఫుల్ మెమరీస్ ఇవన్నీ దాటిన తర్వాత మీకు the chariot అంటే ఒక హయ్యెస్ట్ స్టేజ్ అనేది వస్తుంది. దాంట్లో మీరే సుపీరియర్గా ఉంటారు, చక్కగా మీరే మీ మీ యొక్క డెసిషన్స్ తీసుకోగలుగుతారు, స్ట్రాంగ్ మైండ్ సెట్తో ఉండగలుగుతారు, ప్రతి విషయంలోనూ కూడా నాలెడ్జబుల్ పర్సన్గా ఉంటారు. అంటే ఏ విషయాన్నైనా మాకు తెలీదు అనేటట్టు ఉండరు. అట్లాంటి సిచ్యువేషన్స్లోని మీరు ఇవన్నీ తట్టుకున్నారు కాబట్టి మీకు ఇవన్నిట్లోనూ ఎట్లా దెబ్బలు పడి దెబ్బలు పడి పడుతూ ఉంటే ఒక రాయి కూడా రత్నంలాగా మారుతుంది అన్నట్లు ఇట్లా ఇవన్నీ పెయిన్స్ని తట్టుకొని మీరు ఈ స్టేజ్కి వచ్చి చక్కగా ఒక పొజిషన్కి అయితే వెళ్తారు అనేది యూనివర్స్ నుంచి వచ్చే మెసేజ్ అండి. సో మీలో I'm scared of rejection, కానీ మీలో భయం ఉంటుంది ఏదైనా విషయంలో, అంటే ఒక జాబ్లో ఉన్నట్టయితే పై హైయెస్ట్ పీక్ స్టేజ్కి వెళ్తారు, డెసిషన్స్ మీవే అవుతాయి. కానీ ఎవరూ రిజెక్ట్ చేయకూడదు. ఎందుకంటే ఏదైనా ఒక డెసిషన్ చెప్పినప్పుడు ఎవరూ రిజెక్ట్ చేయకూడదు, ఎందుకంటే ఫైనల్ డెసిషన్ మీదేలా ఉండాలి. అంత మంచిగా నేను డెసిషన్స్ తీసుకోవాలి. లేదు బిజినెస్ని డెవలప్ చేస్తున్నప్పుడు నేను మంచి డెసిషన్స్తో బిజినెస్ని డెవలప్ చేయాలి, నా ప్రోడక్ట్ బాగా రీచ్ అవ్వాలి అంటే ఎవరు కూడా రిజెక్ట్ చేయకూడదు. అలా రిజెక్ట్ ఎక్కడైనా మీ ఐడియాస్ కానీ మీ లేకపోతే మీ వస్తువులు కానీ ఏదైనా రిజెక్ట్ చేయబడతాయేమో అన్నట్టు, అంటే ఏదైనా మళ్ళీ ఎవరి చేతైనా రిజెక్ట్ చేయబడతాయేమో అన్న ఇది అయితే భయం అయితే మీలో ఉంటుంది. సో ఆ భయం ఉన్నప్పుడు మీరు ఎలా ఉంటారంటే చాలా చాలా అలర్ట్గా ఉంటారు. వర్క్ రిలేటెడ్గా, ఫైనాన్షియల్ రిలేటెడ్గా, డబ్బుల పరంగా మీరు బాగా ఎర్న్ చేసుకోగలుగుతారు, ఒక మంచి పొజిషన్కి అయితే వెళ్ళగలుగుతారు అనేది యూనివర్స్ నుంచి వచ్చే మెసేజ్ అండి. సో ఈ రీడింగ్ అయితే అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మన ఛానల్లో వ్యూస్ ఎందుకో తగ్గుతున్నాయి, మరి దేనికి తగ్గుతున్నాయి అని కంటెంట్ అయితే చాలా చాలా బాగుంటుంది, అందరికీ నచ్చుతుంది. నాకు రిప్లైస్ కూడా చాలా బాగా ఇస్తున్నారు, నాకు వాట్సాప్లో మెసేజెస్ అయితే చాలా వస్తున్నాయి. సో మరి ఎందుకు రీచ్ తగ్గుతున్నాయి అనేది నాకు కూడా తెలీదు. సో మీరు ఇప్పుడు మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ అందరికీ షేర్ చేయండి. సో ఎందుకు అనేది చూద్దాం అసలు దేనికి ఇలా జరుగుతుంది అనేది. ఎందుకంటే కంటెంట్ లేకుండా ఉన్న ఛానల్స్ బాగా వెళ్తున్నాయి, కంటెంట్ ఉన్నది రియల్గా చెప్తున్న దాన్ని ఎందుకు ప్రమోట్ అవ్వట్లేదు అనేది చూద్దాం, తెలుసుకోవాలి. సో రీడింగ్ అయితే అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ కూడా తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో మీకు ఎట్లా ఉంది రీడింగ్ అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ గురించి చేయమంటున్నారు. సో నేను తొందరలోనే దాని గురించి కూడా నేను రీడింగ్ అయితే చేస్తాను. సో మేబీ రేపు చేద్దాం ఆ రీడింగ్ గురించి, థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ గురించి రేపు చేసేద్దాం. రేపు రీడింగ్లో అదైతే పెడదాము. సో ఎట్లా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you so much అండి. So thank you. Will meet another video guys. Thank you, thank you so much. Will meet another video అండి.